నలభై మూడవ కీర్తనలో ఉంటుంది, నీవే నా దేవుడవు అని కీర్తనకారుడు అంటున్నాడు. దేవుని ఆశ కూడా ఆయన మనకు దేవుడిగా ఉండాలని. కాబట్టి నేను మీకు దేవుడనయ్యుందును, మీరు నాకు ప్రజలయ్యుందురు అని ద్వితీయోపదేశ కాండంలో రాయబడి ఉంటుంది. దేవుడు కూడా యెషయా గ్రంథంలో స్పష్టంగా చెప్తూ ఉన్నారు, యెహోవా నాకు నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను నీతిమంతుడునగు దేవుడును రక్షించువాడును అని పదే పదే వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ఆకాశమందే గాని భూమి అందే గాని మనుషులు చేయబడ్డ మరి ఏ రూపమందే గాని ఏ నామంలో గాని దేవుడు లేనే లేడు. నేనే దేవుడును అని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన మనకు దేవుడిగా ప్రభువుగా ఎప్పుడు ఉంటారు అంటే అపోస్తుల కార్యములు పదమూడులో ఉంటుంది. పౌలు బర్నబా ధైర్యంగా దేవుని వాక్యమును ప్రకటించగా అక్కడ ఉన్న అన్ని జనుల మాటలు విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ కూడా విశ్వసించారు. నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు అని దేవుడని నమ్మితే రక్షించబడతావు.